అమ్మఒడి పథకంలోనూ జగన్ మార్క్ మోసం చేశారు. ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే వారిద్దరికీ 15,000 చొప్పున ఇస్తానంటూ హామీలిచ్చి తీరా అధికారంలోకి వచ్చాక నాలుక మడతేశారు. ఎంతమంది పిల్లల్ని బడికి పంపినా ఒక్కరికే ఇస్తామంటూ మెలిక పెట్టారు. పోనీ వారికైనా సక్రమంగా ఇచ్చారంటే అదీ లేదు. 300 యూనిట్ల విద్యుత్ వాడకం దాటితే అనర్హులుగా తేల్చారు. అడ్డగోలు నిబంధనలతో అమ్మఒడి పథకంలో కోత వేశారంటూ నెల్లూరు జిల్లాలో లబ్ధిదారుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ఆ రోజు ఇచ్చిన హామీలు ఈరోజు లేవు, నెరవేరట్లేదు. అమ్మఒడి ఇద్దరికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి ఆ రోజు జగన్ గారు చెప్పినారు. ఏది అది లేదండి, ఒకరికే వస్తుంది. అది కూడా వాళ్ళ చుట్టూ తిరిగి ఆ కాగితాలు, ఆధార్ కార్డులు మళ్ళీ అంటే ప్రతి సంవత్సరం మేము అప్డేట్ చేసుకోవాల్సి వస్తుంది అక్కడికి వెళ్ళి, అది వస్తుందా రాదా అనేది. మళ్ళీ ఏంటంటే ఏదో పెండింగ్ లిస్ట్ అని చెప్తారు, మళ్ళా అక్కడికి వెళ్ళను, ఇది సచివాలయం కాడికి వెళ్ళను, ఏది కూడా కొంచెం ఇబ్బందికరంగానే అట్లానే ఒక అబ్బాయికే వస్తుంది. మాకైతే ఫ్యాన్ లేకుండా ఉండలేము. ఈరోజు ఆ ఫ్యాన్ 24 గంటల సేపు ఫ్యాన్ వేసుకోవాలంటే కూడా రేపు బిల్లు ఎంత వస్తుందా అనేది భయపడాల్సి వస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేటప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి అమ్మఒడి ఉంటే పడుతుందని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఒక్క బాబుకే వేస్తున్నారు, ఇద్దరికి వేయకుండా. అది కూడా 5 సంవత్సరాలలో 2 సంవత్సరాలే పడింది, అంతకు మించి ఒక్కసారి కూడా పడలేదు. అదేమన్నంటే కరెంటు బిల్లు అది ఇది అంటున్నాడు, కరెంటు బిల్లు కూడా రావట్లేదని చెప్తే పడట్లేదు. గెలిచేటప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తానని చెప్తున్నారు, గెలిచిన తర్వాత ఒకరికే వేస్తున్నారు. మాలాంటి వాళ్ళు ఎలా పిల్లల్ని చదివించుకోవాలో మాకు భయం వేస్తుంది. హామీల మీద హామీలు ఇస్తారు, గెలిచిన తర్వాత ఏమి చేయట్లేదు.
ఇద్దరు పిల్లలకి అన్నారు, మాకు వచ్చేది ఒక పాపకే వస్తుంది. మరి ఒక పాపకి చదువుకుని ఇంకొక పాపకి పెట్టుకోవాలి. మేము వాచ్మెన్గా పనిచేస్తున్నాము. దీనివల్ల అన్నిటికీ కష్టాలే మాకు. దీనివల్ల ఏముంది ప్రయోజనం? మరి ఇద్దరికి ఇస్తే కదా, ఒక పాపని చదివించి ఇంకొక పాపని అట్టే పెట్టాలి కదా. సో అని మాకైతే చాలా ఇబ్బందులుగా ఉన్నాయండి.
ముగ్గురు పిల్లలు ఉన్నారు. జగన్ ప్రభుత్వం మనకు ఆయన సీఎం అయ్యే ముందు మనకి పిల్లలకి అమ్మఒడి ఎంతమంది ఇద్దరు ముగ్గురుంటే ఇద్దరు పిల్లలకి అమ్మఒడి వేస్తానన్నారు. కనీసం ఒక్క బాబుకు కూడా కష్టపడి అది కూడా వాళ్ళు వేసిన దానికంటే ఎంతో లేటుగా మాకు 2 సార్లు పడ్డాయి, మూడోసారి కూడా సరి పడలేదు. నాకు ముగ్గురు పిల్లలు సార్, మేము కష్టపడి కూలి పనికి వెళ్ళి చదివించుకుంటా ఉన్నాము. కనీసం మా పాపకు మేము డిగ్రీ ఫీజు కూడా కట్టుకోలేకపోతున్నాము. ఈ ప్రభుత్వం వాళ్ళు డిగ్రీ ఫీజు కూడా వేయకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? నా ఇద్దరు పిల్లలు నేను ఆపుకోవాల్సి వస్తుంది. నవరత్నాలు అనే పేరుతో మాకు ఇచ్చి ఈకపోయినా కూడా ఇచ్చినామని చెప్పి ఒక పాంప్లెట్ తయారు చేసి దాంట్లో ఇల్లు ఇచ్చాము, హౌసింగ్ లోన్ ఇచ్చాము, నవరత్నాల్లో భాగంగా పిల్లలకి ఫీజులు వేస్తున్నాము అన్నీ చెప్పి వాళ్ళు మాకు ఇచ్చారని ఒక పాంప్లెట్ వాలంటీర్ ద్వారా ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు సార్, అట్లా చేయకూడదు. కాదు కూడదని ఏమన్నా వాదిస్తే మాత్రం మళ్ళీ ఏదో ఒక రకంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. ఇట్లా చేస్తే ఈ ప్రభుత్వము ఇంకొకసారి ఓటు వేయాలని మేము అస్సలు అనుకోము. ఈసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే రావాలనుకుంటున్నాము. ఆయన ప్రభుత్వం వస్తే మా పిల్లలు ఖచ్చితంగా చదువులు పూర్తి చేసుకుంటారని, పూర్తి చేసుకొని ఏదో ఒక ఉద్యోగాల్లో వాళ్ళు స్థిరపడతారని ఆశిస్తున్నాము.